శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు మంగళవారం విజయ్ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీరామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల ఎక్స్ ఆర్మీ అసోసియేషన్ అధ్యక్షులు ఎస్ చిన్న రంగనాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రార్థనా గేయ ఆలాపన మరియు స్వాగతం నృత్యంతో ప్రారంభించారు.
నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం, నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం.
ముఖ్య అతిథి ఎస్ చిన్న రంగనాయకులు మాట్లాడుతూ, అప్పటి రోజుల్లో మనకు సరైన అవకాశాలు, సదుపాయాలు లేక మనం వెనుకడుగు వేశాము. కానీ ఇప్పుడు మారుతున్న తరాన్ని బట్టి మనకు అన్ని అనుకూలంగా ఉన్నాయని, మన దేశం నుంచి ఇతర దేశాలకి మనం ఎగుమతులు చేస్తున్నామని, మన ప్రధానమంత్రి మన దేశానికి సేవ చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వెయ్యరు అని, అందుకు చాలా సంతోషంగా ఉందన్నారు.
చాలా సంతోషం. మీలాంటి పౌరులు ఇంకా సైంటిస్టులు అయ్యి డిఆర్డిఓ మన ఇక్కడే హైదరాబాద్లోనే తయారవుతున్నాయి మెయిన్ డిఆర్డిఓ. ఇప్పుడు ప్రస్తుతం కూడా కొ- కొత్తగా డిఆర్డిఓ అనంతపురం జిల్లాలో ఏర్పడుతున్నది. ఇంకా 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 ముందు ముందు కానీ సైనికులు ఎక్విప్మెంట్ ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు మీరు ఎన్సీసీ క్యాండిడేట్స్, ఇప్పుడు మీ డ్రెస్ వేసుకొని ఇలా మీరు ట్రైనింగ్ చేసి B B certificate and C certificate సంపాదించుకున్నారు, మీకు ఎగ్జామ్ ఫ్రీ, ఎగ్జామ్ ఉండదు ఆర్మీకి పోతే. అండ్ పోలీస్కి వెళ్ళినా కానీ ఫైవ్ పర్సెంట్ సడలింపు ఉంది. ఇంకా మిగతా చదువుకోవడానికి దానికి ఫైవ్ పర్సెంట్ సడలింపు ఉంది, ఫ్రీ సీట్ వస్తుంది.
కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, మనం కూడా ఎన్నో త్యాగాలు చెయ్యాలి అని, దేశం కోసం ఎంతో పాటుపడాలని, మీరు ఎన్సీసీలో ఉన్న తరుణంలోనే సమాజం గురించి అర్థం చేసుకోవాలి అని అన్నారు. సమాజంలో మన నిజాయితీతో, నిబద్ధతతో ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు అని, ఆ కార్యక్రమాలు చేస్తూ నలుగురికి ఆదర్శంగా ఉండాలన్నారు.
నిజాయితీగా నిబద్ధతతోటి ఏమేం కార్యక్రమాలు చేయొచ్చు, ఆ కార్యక్రమాలు చేస్తూ మనం నలుగురికి ఆదర్శవంతంగా ఎలా నిలబడగలగాలి అన్నటువంటిది మనం ఆలోచించాలి. ప్రధానంగా ఈరోజు మనం కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో కొట్లాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అనైక్యతకి దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మనం అలాంటివన్నీ కూడా వదిలేసి మనం అందరం కూడా భారతీయులం అన్నటువంటి భావంతో ముందడుగు వేయాల్సినటువంటి అవసరం. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించవచ్చు, ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు. అందుకనే ఈ మధ్యన ఒక సూక్తి నానుడి మొదలుపెట్టారు, గడప లోపలే నీ మతం నీ కులం, గడప దాటితే మనమంతా కూడా భారతీయులం అన్నటువంటి దాని మీద ప్రతి వ్యక్తి కూడా ముందడుగు వేయవలసినటువంటి అవసరం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.